హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మా వరలక్ష్మి కొంచెం ఎగ్జిబిషన్ పోదాము, నాంపల్లి ఎగ్జిబిషన్కి అయితే ఇట్లా వచ్చినాం ఫ్రెండ్స్.
ప్లే చూడు, మొత్తం ప్లే గ్రౌండ్ మస్తుగా ఉంది.
ఇది 1300 పిల్లర్ నెంబర్ ఇది.
పార్కింగ్ అయితే బాగా వచ్చింది.
సో మనమైతే 5:30కి ఇట్లా వచ్చేసినాము. సో 5:30కి రావడం వల్ల ఇక్కడైతే పార్కింగ్ అనేది ట్రాఫిక్ పోలీసు వాళ్ళు చాలా మంచిగా పార్కింగ్ అనేది చేసిండ్రని అనుకుంటున్నాను.
మమ్మీ
ఇది ఒక మంచి ప్లస్ పాయింట్. ఇక్కడ 13 నెంబర్ పిల్లర్ నెంబర్ ఉంది కదా, 13 నెంబర్ పిల్లర్ నెంబర్ దగ్గరే ఉంది.
అమ్మా
మీరు ఎక్కడెక్కడో వెళ్ళే అవసరం లేదు, పార్కింగ్ ప్లేస్ ఉంది. చాలా మంది ఈ దారి నుంచి చాలా మందికి ఈజీ అయిపోయింది. కొద్దిగా మీకు బి జూమ్ చేసి పెడతాను, పిల్లర్ని చూసుకోండి ఒకసారి. చూస్తారు కదా, 13 నెంబర్ 1 1300. ఈ పిల్లర్ నెంబర్ గుర్తు పెట్టుకొని పార్కింగ్ ప్లేస్ అయితే ఇక్కడ బాగుంది, చాలా ఫెసిలిటీస్ ఉంది.
బాబా
సో లోపలికి వెళ్తుంటేనే మా వరలక్ష్మి చూడండి ఎంత హంగామా చేస్తుంది.
బాబా.
ఎప్పటి నుంచో అడుగుతుంది పోదాము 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 అని, కానీ నాకు టైం దొరకక సరే పోదాంలే పోదాంలే అనుకుంటూ ఉన్నా. కానీ నేను రావడం ఇది నేను ఫస్ట్ టైం భయ్యా. ఎందుకంటే దూరం నుంచి చూసినా కానీ దగ్గరకైతే వెళ్ళలేదు. సో ఆ సందర్భం రాలేదు, వెళ్ళలేదు. కానీ నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, దగ్గర నుంచి చూస్తే ఎట్లున్నారంటే బాగా ఇంతమంది జనమా అని అనిపించింది. కానీ లోపల చూస్తే ఇంకెన్ని ఉంటాయో. మా వరలక్ష్మికి అడిగితే నువ్వే చూద్దుదా, చూస్తే నీకు బి అర్థమవుతుంది కదా ఎన్నిగానం ఎంత పబ్లిక్ ఉంది ఏంది అనేది, ఏమేమి రేట్లు ఏమేమి తక్కువ ఉన్నాయి ఏమేమి ఎక్కువ ఉన్నాయి నీకు బి తెలుస్తుంది కదా అంటే, ఇక చూస్తారు కదా ఇక్కడ ఎక్కువ శాతం లవర్సు, కొత్తగా మ్యారేజ్ అయిన కపుల్సు, ఇక సంథింగ్ అందరు అనుకోండి ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మేము వెళ్తుంటే ఒక అతను ఉండి, సార్ ఇది లక్కీ టోకెన్ సార్, ఇది మీ నంబరు మీ పేరు చెప్తారా అంటే సరేలే అని పేరు నంబర్ అయితే పెట్టినాము. 4:30 నుంచి అయితే ఎగ్జిబిషన్ స్టార్ట్ అవుతుంది. మనము కొంచెం బాగా ఎంజాయ్ చేయాలంటే 6:30 నుంచి 11:30 వరకు అయితే ఓపెనింగ్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. కానీ లోపల చూస్తుంటే భయ్యా నిజం చెప్తున్నా, నా లైఫ్లో ఇలా ఇంతగానం పబ్లిక్ని అయితే నేను చూడలేదు. ఒక చూస్తే ఎక్కడ అంటే పార్కులలో లేకపోతే ఎక్కడో సంథింగ్ స్టేడియంలో తప్పితే ఇంత పబ్లిక్ ఉంటారా అని నాకు తెలీదు. కానీ వరలక్ష్మి నుంచి అయితే నేను వెళ్ళడం అయితే జరిగింది. కానీ దీంట్లో ఉన్న ప్రతి ఒక్కటి ప్రైజెస్ అయితే కొద్దిగా వీడియో అయితే మూవ్ అయిన తర్వాత మీకు కనిపిస్తుంది. ఇగో స్టార్టింగ్లోనే 99 రూపీస్కి 3 బెడ్షీట్లు, ఇంకా 6 పిలోపీలు, అంటే దిండ్లకి మెత్తలు ఉంటాయి చూడండి, అవి. క్వాంటిటీ బి చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ చూడు భయ్యా, మనము మిడిల్ క్లాస్ వాళ్ళం, మనం వెళ్ళినాం, మనము ఎంత పెట్టుకొని వెళ్ళినా కానీ ఏదో ఒక ఖర్చు కనిపించక తప్పదు, ఇది వాస్తవం. కానీ మనం అనుకున్న అదే ఖర్చులో కావాలంటే కొన్నిటిని చూసి చూడకుండా వదిలేయడం మేలు, ఓకేనా? ఇంకా చూసుకుంటూ వస్తుంటే మేమైతే మనము నిజం చెప్తున్నా భయ్యా, మనం హైదరాబాద్లో ఉండి, మనం ఓల్డ్ సిటీలో ఉండి మనం తిరగనీకి మాత్రం ఏ ఇక్కడే కదా ఇక్కడే కదా అంటాం. కానీ ఎక్కడి నుంచో విలేజ్ నుంచి, ఊర్ల నుంచి నాంపల్లి ఎగ్జిబిషన్ అని ఎగబడి వచ్చే వాళ్ళు ఎంతమంది ఉన్నారు భయ్యా. మనం ప్రతి దాన్ని మనం చాలా నెగ్లెక్ట్ చేస్తాం. చూస్తుర్రు కదా ఫ్రేమ్లు, కానీ దాని ప్రైజెస్ బి చాలా భయంకరంగా ఉన్నాయి. చూడు భయ్యా, మనం మాల్ పైసా ఎట్లా పెడితే అట్లా ఉంది, కానీ కొన్ని రేట్లు మనకు అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, మీకు చాలా అంటే ఏంటంటే ఇక్కడ మెయిన్ పిల్లలతో వెళ్తే ఇంకా బాగా ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఇంకా కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు వెళ్తే ఇంకా ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఇంకా లవర్స్ వెళ్తే ఇంకా బాగా ఎంజాయ్మెంట్ ఉంటుంది. అంటే ఎవరిని ఎవరు పట్టించుకోరు. కానీ నేను అక్కడ నుంచి చూస్తే ట్రైన్ అనుకున్నాను, కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే అది ట్రైన్ కాదు, సేమ్ అది బండిల్లాగానే. నేను అడిగిన వరలక్ష్మికి, అయ్యా పట్టాలు లేవేందా అంటే, ఈ 45 రోజుల కోసం పట్టాలు బి వేస్తారా, ఏం మాట్లాడుతున్నావు అని అంటారు. అట్లయితే సరే సరేలే అని ఇక చూస్తుర్రు కదా, నేనైతే నా మైండ్ అయితే చెదిరిపోయింది భయ్యా. అబ్బాబ్బాబ్బాబ్బా, ఇంతగానం పబ్లిక్, ఇంతమంది. కొన్ని చోట్ల కొన్ని ఇట్లా డ్రాగన్ లాగా పెట్టి కొన్ని ఫీచర్స్ అయితే ఇచ్చిర్రు, కానీ దానికి 100 రూపీస్ 150 రూపీస్ దాని ప్రైజు. కొన్ని చోట్ల అయితే మనకు అనుకున్న రేటు కన్నా కొంచెం హై డప్. ఇంకొక ఇంకా ఉండి భయ్యా ఎగ్జిబిషన్ అంటే ఏమో అనుకున్నాను, ఆడ చూస్తుర్రు కదా అంత పెద్ద ఎగ్జిబిషను. ఇదేందో మీదికి వెళ్తుంది, ఏలియన్ లాగా మీదికి వెళ్తుంది భయ్యా. ఆడ బండ్లు మొత్తము రింగు రింగులో తిరుగుతాయంట, కానీ దాని ప్రైజెస్ వచ్చి 150 రూపాయలు. ఇక్కడ ఏ ప్రైజెస్ అయినా మినిమం 100, 120, 100 మీదనే, 80, 50, 60 అస్సలు లేవు భయ్యా రేట్లు. ఒక్కొక్క రేట్ అయితే చాలా టూ మచ్గా ఉన్నాయి అని అనిపించింది. కానీ ఏం చేద్దాం, ప్రతి ఒక్కరి ఖర్చు అనేది వెళ్ళాలి కదా. ఇక అక్కడ చూస్తుర్రు కదా, నేను చూసి కొంచెం అయితే నేను ఒకటే అనుకున్నా, ఇది మనమే ఇంత, మనం ఇక్కడ ఉండే మనం ఇంత విచిత్రమైన ఎఫెక్ట్ అంటే చూస్తున్నాం కదా, ఇంకా దూరం నుంచి వచ్చే వాళ్ళైతే ఇది ఇంకెంత ఆశ్చర్యపోతారు అని అనిపించింది. ఇక్కడ చూస్తుర్రు కదా, ఇదంతా మొత్తం కంప్లీట్ షుగరే. ఇది లోపల షుగర్ వేసి ఇలా మొత్తం కంప్లీట్గా బురుగులాగా వస్తుంది. కానీ అదంతా చిన్నగా ఇట్లా పిసికేస్తే చిన్నలాగా అవుతుంది. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క కలర్ కావాలనుకుంటారు. దాని ప్రైస్ అయితే నాకు తెలియదు, కానీ నాకైతే వేరే వాళ్ళు చెప్పింది 50 అన్నట్టు. కానీ ఇక్కడైతే హైలైట్ భయ్యా, ఇక్కడ కనిపిస్తున్న ప్రతి ఒక్క బొమ్మ ఉంది కదా, ఆ బొమ్మకి ఒక ఫెసిలిటీ ఉంది. ఆ ఫెసిలిటీ ఏంటంటే, ఇప్పుడు ఆ పిల్లోడు వేసి ఆ డైరెక్ట్ ఆ బాల్ దాంట్లోనే పడ్డది అనుకోండి, ఈజీగా మీకు అదే బొమ్మ ఇస్తారంట. ఇప్పుడు నాలుగిట్లో నాలుగు బాల్ పడ్డాయి అనుకోండి, నాలుగు బాల్ ఇయ్యరంట, ఒకటే బొమ్మ ఇస్తారంట. ఇప్పుడు 150 ఒక బాలు, అదే 400 రూపీస్కి అంటే 400 కడితే 5 బాళ్ళు అంట. సరేలే అని ఒకరైతే నేను ట్రై చేస్తా అని అలా కొడుకు వాళ్ళ మమ్మీ అయితే ట్రై చేసిర్రు. సరే ఈ పిల్లోడు చూడండి ఇట్లా కొట్టంగానే ఇట్లా వచ్చేసింది. అట్లా కాదు అట్లా కొట్టాలి అని ఈ పిల్లోడు చూపించిండు. తర్వాత అలా మమ్మీ కొడుతుందేమో అని చూస్తే ఎక్కడికో వెళ్ళిపోయింది. అట్లా ఉంటుంది మన కథ. మళ్ళీ ఏమైనా ట్రై చేస్తారంటే నడు పైసలు అయిపోయినాయి అని అలా మమ్మీ తిట్టుకుంటూ అయితే వెళ్ళిపోయింది. ఇక బనీల దగ్గరికి వస్తే భయ్యా 150 రూపీస్కి 2 టీ షర్ట్లు అంట, అవి చిన్నపిల్లలవి. సో మళ్ళీ అన్న ఏమైందన్న ఇట్లా చెప్పినావా అని మీరు అనకూడదు. కానీ ఇక్కడ రేట్లు భయ్యా ఒకటైతే నిజము, క్లాత్ ఎట్లుందంటే దానికి బట్టి రేట్ ఉంది. నాకైతే కొంచెం క్లాత్ పరంగా అయితే ఓకే అనిపించింది, ఎందుకంటే రేటు బి అట్లా అవైలబుల్గా ఉంది భయ్యా. మనము కొంచెం కాస్ట్లీలో మంచి రేంజ్లో కావాలి అనుకుంటే మాత్రం ఒకలాగుంది. తర్వాత మా వరలక్ష్మి ఊరుకుంటుందా, దాని పక్కనే టిక్లీలు ముక్లీలు ఇవన్నీ తీసుకుంది. ఏమేమి తీసుకుందో వీడియో అయితే ఉంది, కానీ చూస్తే భయ్యా నేనే పరిశాన్ అయిపోయాను. ఇన్ని గానము ఒక షాపులో ఇన్ని గానం అరేంజ్ చేస్తారా అని నాకు ఇప్పటివరకు అయితే తెలీదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్యాషన్ ఇష్టం. సో 100 మందికి 100 రకాల ఫ్యాషన్లు ఇష్టం, అందరూ ఒకేలాగా కొనరు కదా. సో నేను కొన్ని చూశాను, చాలా అంటే చాలా బాగున్నాయి. దీని ప్రైజెస్ వచ్చి 20 రూపాయలు.
ఇంకా ముంగడ ఇంకో ప్రైసెస్ దీంట్లో కొన్ని ప్రైజెస్ బట్టి అయినా కానీ కొంచెం క్వాలిటీగా ఉన్నాయి. మనం చూసి తీసుకుంటే కొంచెం మేలు అని అనుకుంటున్నాను. ఇవన్నీ 20 రూపీస్, 50 రూపీస్. ఆడ ఆల్రెడీ బోర్డు ఉంటుంది 20 రూపీస్ అని. సో మా వరలక్ష్మి ఏం చేసిందంటే టిక్లీ తెచ్చుకుంది, రెండు టిక్లీలు తెచ్చుకుంది. నైటు లేట్ అవుతుందేమో, గాలికి ఎగిరిపోతుందేమో అని కొంచెం భయపడి టిక్లీ జోబులో పెట్టుకుంది. రెండు తెచ్చుకుంటే ఒక రెడ్, ఒకటి గోల్డెన్ కలర్. గోల్డెన్ కలర్ పెట్టుకున్న తర్వాత అక్కడ అనౌన్స్మెంట్ ఇచ్చారు, ఏమని, అమ్మ టిక్లీలు జోబులో పెట్టుకోవడం, పిల్లలు ఎవరు టచ్ చేయొద్దు అని అన్నారు. కథ ఆ జోబులో ఉన్న టిక్లీ బి తీసుకొని పోయి దాంట్లో వేసింది. ఆడ 20 రూపాయలు గోవిందా. ఇంకా బయటికి వచ్చినాం, పొటాటో దగ్గరికి వెళ్ళినాం. కానీ మేము అడిగినాం ఏం ప్రైజెస్ ఉన్నాయి అని అడిగితే, అన్న ప్రైజెస్ కాదు 150, 120 అంతే అని అనిండే. అవునా సరే, కానీ ఒక్క ఆలుగడ్డకి ఇంత మనీయా అని అనిపించింది. వరలక్ష్మికి అడిగితే ఏమొద్దులే మనం ఎందుకు దగ్గొస్తుంది ఆల్రెడీ అని అన్నది. కానీ ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నాయి. లాస్ట్కి అయితే నేనైతే ఉండి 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 అత్రాస్ అయితే తీసుకొని అయితే వచ్చినాం భయ్య. మా వరలక్ష్మి అయితే కియ్య కియ్య మొత్తుకుంటుంది, నీకు ఎక్కడ పోయినా తిండికి తప్పుతలేదురా నాయనా, ఏం చెప్పాలో ఏమో అర్థమైతలేదు అని అన్నది. ఇంకా సరేలే అని నువ్వేమైనా తిట్టుకో, నేను చేసేది చేస్తా అన్నట్టు బయటికి వచ్చేసినాం. ఇంకా వరలక్ష్మి అయిపోయిందా, 7:30 అయిందా, 8 అయిందా, ఆకలి అవుతుందా, ఇంటికి పోదామా, ఇదే ఉంటుంది ఇది ఎప్పుడు ఎక్కడికి పోయినా అని గాయి గాయి చేసింది. దాని తర్వాత మెల్లగా బయటికి అయితే వచ్చేసినాం భయ్య. కానీ క్లైమేట్ అయితే హైలైట్, చాలా నచ్చింది నాకు. ఇది నైట్ పూట పోతేనే కొంచెం బెటర్ అనిపిస్తుంది. ఇక్కడ చూస్తారు కదా, చాలా నాకు ఏది తీసుకున్నా మనకి ఈ ఎగ్జిబిషన్లో ప్రతి ఒక్క పీసు దొరుకుతుంది. దొరకదు అనే మాటనే లేదు, ఖచ్చితంగా దొరుకుతుంది. Is 100% true. ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఇంటికైతే వచ్చేసినాం. ఎగ్జిట్ బోర్డ్ అయితే పెట్టిర్రు. ఈ నెల వచ్చే నెల ఫిబ్రవరి 15 వరకే ఉంది. ఎవరైనా రావాలనుకుంటే ఎంజాయ్ చేయాలనుకుంటే చేయండి. పబ్లిక్ అయితే అంత లేరు, కానీ సాటర్డే సండే మాత్రం క్రౌడ్ని మాత్రం తట్టుకోలేం భయ్య. ఇప్పుడైతే అంత లేదు, నా అదృష్టం అనుకోవాలా. లాస్ట్కి అయితే బయటకు వచ్చిన తర్వాత వరలక్ష్మి ఒక చైన్ తీసుకుంది. లోపల ఆల్రెడీ కొన్ని వస్తువులు తీసుకుంది. మధ్యలో ఆకలి అవుతుందంటే మురుమురాలతో కారంతో ఈ విధంగా తీసుకొని ఇక మేము బైక్ స్టాండ్ దగ్గరికి వెళ్తే ఎంత బాగుంది భయ్యా, ఎంత మంచిగా పార్కింగ్ చేసిర్రంటే చాలా మంచి.